అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. జనవరి పద్నాలుగు బుధవారం నాడు భోగి పండుగ మరియు షష్ఠిల ఏకాదశి. ఇలా నూట పది సంవత్సరాలకు ఒకసారి భోగి మరియు ఈ షష్ఠిల ఏకాదశి కలిసి వచ్చింది. దీని గురించి వీడియోలో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి, ఒక షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఏడాది సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయం మకర సంక్రమణం జనవరి పద్నాలుగు మధ్యాహ్నం కావడంతో ఆ రోజు భోగి మంటలు వేయడానికి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు శ్రేష్టమైన సమయం. అదే రోజున షష్ఠిల ఏకాదశి. దీన్నే బహుళ ఏకాదశి అని, సఫల ఏకాదశి అని, కళ్యాణ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున ఒంటికి నువ్వుల నూనె పట్టించి నువ్వుల నూనెతో నలుగు పెట్టుకొని నువ్వులు కలిపిన నీటితో స్నానం చేయటం, నువ్వుల్ని ఆహారంలో భాగంగా చేసుకొని తాగే నీటిలో తిలాదానం చేయటం వలన శని దోషాలు తొలగిపోతాయి. షష్ఠిల ఏకాదశి అంటే షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు. ఈ రోజున నువ్వులను ఆరు రకాలుగా ఉపయోగించటం వలన పాపాలు తొలగిపోయి అక్షయ పుణ్యం లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ అరుదైన యోగం వలన ఈ రోజున చేసే నువ్వుల దానం అత్యంత శక్తివంతమైనది. మీరు నువ్వులు బెల్లం కలిపి దానం చేయటం వలన జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ అరుదైన కలయిక మళ్ళీ మనకి రెండు వేల నలభై సంవత్సరంలోనే కనిపిస్తుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు భోగిని మనమందరం సద్వినియోగం చేసుకోవాలి. షష్ఠిల ఏకాదశి సమయం బుధవారం అంటే జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు ఏకాదశి ప్రారంభం. జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం మూడు ముప్పై నుండి ఏకాదశి జనవరి పద్నాలుగు సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. కనుక భోగి మరియు షష్ఠిల ఏకాదశి రోజున తిలాదానం, బెల్లం దానం చేయటం వలన మనకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన మహాపండితులు చెబుతున్నారు. అలాగే ఈ భోగి పండుగ నాడు చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తే మీ పిల్లలకి ఆయుష్, ఆరోగ్యం పెరుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన భోగి పండుగ రోజున ఏ నియమాలు పాటించాలి, ఏ దేవుడిని పూజించాలి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. భోగి పండుగ నాడు తెల్లవారుజామునే లేచి ముందుగా మన పెద్దల ఆచారం ప్రకారం భోగి పండుగ రోజున ఉదయాన్నే చేదు తీసుకోవాలి. అది ఎలా చేయాలి అంటే వేపాకు కాడలతో తయారు చేసిన దానిని ఒక ముద్దలా చేసి నీళ్ళలో, వేడి నీళ్ళలో కలుపుకొని పరగడుపున తాగడం ద్వారా మన కడుపులో ఉండే బ్యాక్టీరియా అంతా నశిస్తుందని మన పాతకాలపు రోజుల్లో నమ్మకం. కనుక ముందుగా మనం భోగి పండుగ రోజున చేదు తీసుకోవాలి. ఆ తరువాత నలుగు పెట్టుకొని ఒంటి మొత్తం తలకి నువ్వుల నూనె రాసుకొని వేడి నీళ్ళతో తానం స్నానం చేయటం వలన మనకుండే అనారోగ్య సమస్యలన్నీ పోతాయి. తరువాత భోగి మంటలు నాలుగున్నర నుంచి ఆరు గంటల లోపు వేయటం శ్రేష్టం. అలాగే మన ఇంట్లో ఉండే పాత వస్తువులన్నీ భోగి మంటలో వేయాలి. ఇలా చేయడం ద్వారా మన ఇంటికి పట్టిన అష్టదరిద్రాలన్నీ పోయి మన ఇంటికి అష్టలక్ష్మి ప్రవేశిస్తుంది. అలాగే మంటల్లో వచ్చే బూడిదను మనం కొంచెం తలకి బొట్టుగా పెట్టుకోవాలి. భోగి పండుగ రోజున ఆ శ్రీ మహావిష్ణువుని పూజించాలి. బియ్యం మరియు పెసరపప్పుతో పాయసం తయారు చేసి ఆ శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా సమర్పించాలి. భోగి రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపారాధన చేయటం ద్వారా మన ఇంటిలోకి అష్టలక్ష్ములు ప్రవేశిస్తారు. ఆ రోజున మనం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని అందరూ జపిస్తే చాలా మంచి ఫలితాలను పొందుతారు. భోగి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలాగే ఆ రోజున ప్రతి ఒక్కరూ ఎవరైతే నరదృష్టి, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక తెల్లటి వస్త్రంలో తెల్ల ఆవాలు మరియు ఎండు మిరపకాయలు, ఉప్పు మూటగట్టి దిష్టి తీసి, అలాగే మన ఇంటికి ఉన్న నరదిష్టి కూడా పోవాలని ఇంటికి కూడా అలా దిష్టి తీసి భోగి మంటల్లో వేయడం వలన మీ ఇంటికి ఉన్న, మీ జాతకంలో ఉన్న దోషాలు, నరఘోష సమస్యలన్నీ, అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. భోగి రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి దానిపైన గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బె గొబ్బెమ్మలు సాధారణంగా ఆవు పేడతో తయారు చేసినవి గొబ్బెమ్మను మాత్రమే పెట్టాలి. అదేవిధంగా ఆ గొబ్బెమ్మపై కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం అక్షింతలు వేసి పువ్వులు కూడా పెట్టాలి. అలాగే మన ముగ్గు పైన బంతిపూలు రెక్కలు చల్లాలి. దీని ద్వారా మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి మహారాజయోగం కలుగుతుంది. అదేవిధంగా ఈ ధనుర్మాసం నెల రోజులు మన ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టి ముగ్గులు వేస్తారు. అలాగే నిచ్చెన, ధనస్సు, దీపం, గుమ్మడి పండు ఇలా ఏడు రకాల ముగ్గులు ప్రతిరోజు ఈ ధనుర్మాసంలో ఇంటి ముందు వేయటం వలన మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే ఈ పండుగ రోజున మనం గడపలకి పూజ చేయాలి. గడపలకి పసుపు రాసి వరిపిండి బొట్లు పెట్టి, కుంకుమ బొట్లు పెట్టి, ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించుకొని మన ఇంట్లోకి అప్పుడు లక్ష్మీదేవి ఆహ్వానించాలి. అలాగే ఈ ఏకాదశి రోజున వీలైతే విష్ణు దేవాలయానికి వెళ్ళి తులసి మాలలు సమర్పించడం ద్వారా మనకుండే సమస్త పాపాలు తొలగిపోతాయని నమ్మకం. ముందుగా అందరికీ భోగి మరియు షష్ఠిల ఏకాదశి శుభాకాంక్షలు. Please subscribe my channel.